ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో వెంకటేశ్వర స్వామి సప్తగిరీశ్వర వ్రతం అయితే నేను చేసుకున్నాను. ఈ వ్రతం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సప్తగిరీశ్వరుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని భక్తులందరూ శనివారం నాడు తప్పకుండా తలస్నానం చేయడం, ఆ స్వామిని పూజించడం, రాత్రిపూట భోజనం మాని పలహారం అల్పాహారం మాత్రం పుచ్చుకోవడం మనం చాలా చోట్ల చూస్తున్నాం. వారం పొడుగునా ఇలా చేయడం కుదరని వారు వారం చివరి రోజైనా స్వామిని సేవించాలనే భావం ఇందులో కనపడుతుంది. వారానికి చివరి రోజు శనివారం. ఇది నవగ్రహాలలో శనిదేవుడికి చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట వాస్తవమే. అయినా శనికి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏమిటి అంటే అనే ప్రశ్న అందరికీ రాక మానదు. వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే. శం అంటే సుఖము, నియతే అంటే ఇతని వల్ల భక్తులకు అని అర్థం, అందించబడుతూ ఉంటుంది అని, సుఖము ఇతని వల్ల అనుభవించబడుతుంది అని. అందుకే శని అని వ్యుత్పత్తి చెప్పుకుంటే తనను పూజించిన వారందరికీ సుఖాన్ని అందించే వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే. అంతేకాదు, మార్కండేయ పురాణంలో కూడా వ్యాస మహర్షి స్వయంగా చెప్పారన్నమాట. అందుకని ఎక్కువగా ఆదిలో ఆరు ముఖాలలో కుమారస్వామి రూపంలో, కలియుగంలో ఉన్న శ్రీహరి కలియుగంలో ఒక్క ముఖము కలవాడై వెంకటేశ్వరుడిగా అవతరించాడు. సర్వ ప్రాణులలోనూ చైతన్య స్వరూపిణి అయిన సరస్వతీదేవి కూడా వెంకటేశ్వర స్వామి రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది. కాబట్టి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని శనివారం నాడు నియమనిష్టలతో వెంకటేశ్వరుని ఈ శనివార వ్రతంతో పూజించుకుంటే చాలా మంచిది. ఈ వ్రతం ఎలా ప్రారంభించాలి అనేది రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.